వాటర్ ఉండే చూడండి, ఖచ్చితంగా మీకు రెండు వేల రూపాయలకి వస్తుంది విఎంఐ లెక్కన. కానీ మన దగ్గర దగ్గర ఇరవై సంవత్సరాలు మనం ఎట్లా వాడినా కూడా ఏం దీంట్లో ఏమంటే రిపేర్ ఉండదు, మేజర్గా ఏం రిపేర్ ఉండదు. రిపేర్ ఉన్నా కూడా మన దగ్గర ఉంటుంది. ఇరవై సంవత్సరాలు వాడుకోవచ్చు రెండు వేలు కడితే. ఎందుకంటే విఎంఐ లెక్కన ప్రతి దానికి టెన్ థౌసండ్ పైన బిల్లు చేస్తే మన షాప్లో విఎంఐ లెక్కన, ఎందుకంటే గిన కట్టుకొని తీసుకొని వచ్చు, ఏది కావాలంటే అది విఎంఐ ఉంటుంది చూడండి మన దగ్గర. బజాజ్ ఫైనాన్స్ కూడా ఉంటుంది మన దగ్గర చూడండి, ప్యానర్లు కానీ ఏమన్నా కానీ. ఎందుకంటే కన్నా ఇప్పుడున్న పరిస్థితుల్లో రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు, అందుకు ఫైనాన్స్ పెట్టినాం. మీరు ఎందుకంటే రెండు వేలు మూడు వేలు కడితే మన దగ్గర తీసుకొని వచ్చు. ఇదైతే ఎక్సలెంట్గా ఉంటుంది. ఓన్లీ ఇరవై వేలే చూడండి. మన దగ్గర ఇరవై వేలు లేనోళ్ళు ఎవరన్నా కానీ రెండు వేలు కడితే తీసుకెళ్ళచ్చు చూడండి. దగ్గర దగ్గర ఇరవై ముప్పై సంవత్సరాలు వస్తుంది. ఇరవై సంవత్సరాల పైన రోజుకొచ్చి మనకు ఫ్యామిలీ బట్టి, అంటే మీరు ముగ్గురు ఉండాలా నలుగురు ఉండాలా, దగ్గర దగ్గర నలుగురికి వాడుకోవచ్చు, నలుగురికి పైన అయినా వాడుకోవచ్చు. అంటే హాట్ వాటర్ వస్తానే ఉంటా ఉంటాయి కదా చూడండి. ఓన్లీ రెండు వేలే మనకు ఆఫరు. రెండు వేలు కడితే తీసుకెళ్ళి వాడుకోవచ్చు, నెల నెల కట్టుకుంటా ఉండొచ్చు డబ్బులు. వరకు చూసి ఫోన్ చేయండి, అనవసరంగా ఫోన్ చేసి ఇది ఎంత అది ఎంత అనకండి. ప్రతి దానికి బాగా డెమో నీట్గా చెప్పినా కదా, ఫోన్ చేయండి. ఊరిని అనవసరంగా నెంబర్ ఉందని ఫోన్ చేయకండి. స్కానర్లు పెడతాం, మీకు ఏమైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఎందుకు ఫోన్లు పెట్టమంటే ఊరిని అనవసరంగా ఫోన్లు చేస్తూ ఉంటారు. మా దగ్గర ఆల్రెడీ షాపులో ఏమైనా ప్రాబ్లం ఉన్నా, మేజర్గా ఏమైనా రిపేర్లు ఉన్నా చేస్తాం, పది ఒకటి చేస్తాం. ఫోన్ నెంబర్ ఎందుకు పెట్టలేదంటే కానీ అనవసరంగా కాల్ చేసి మమ్మల్ని డిస్టర్బెన్స్ చేస్తారు అనవసరంగా. మా దగ్గర సోలార్ లైట్లు ఉంటాయి, సోలార్ ఫ్యానర్లు ఉంటాయి. మనకి ఇంట్లోకి ఏమన్నా పైన బిగించుకోవాలంటే కరెంట్ ఏ టు జెడ్ ఉంటాయి మన దగ్గర. ఏమన్నా కావాలంటే కానీ ఫోటో పెడతాను, మనకి ఏం కావాలని మేము దానికి రిప్లై చేస్తాం అంతే. కూడా అనవసరంగా కాల్ చేయకండి, ఫోన్ చేయకండి. కావాలంటేనే ఫోన్ చేయండి. మీరు కమిట్మెంట్ అయ్యి తీసుకొని మనసులో ఫోన్ చేసి మా భార్యని అడగల్లా, పక్కింటి వాళ్ళని అడగల్లా, వీళ్ళని అడగల్లా అంటే కన్నా అవన్నీ వద్దు. మీకు ఇష్టమైతే, మనసారా ఇష్టమైతే ఫోన్ చేయండి. ఊరిని అనవసరంగా ఫోన్ చేసి గెలక్కండి. ఎందుకుంటుంది చూడండి, లైట్ రాదంట. ఎందుకంటే కానీ లైట్ అయితే సోలార్ దెబ్బతింటుందని లైట్ లేకుండా చేశాడు. బాగుంటుంది చూడండి, ఫినిషింగ్ అయితే కన్నా బాగుంటుంది. ఎందుకంటే కన్నా మనకు ఆల్రెడీ సౌండ్ వస్తుంది, సరైన ఉంటుంది దీనికి ఉంటుంది చూడండి. ఇది ఎందుకంటే కుక్కలు కానీ ఏదన్నా వెళ్తే షాక్ కొట్టిన కొడుతుంది, ఇంకా దగ్గరికి రావు. ఎందుకంటే పందులు కానీ కుక్కలు కానీ ఏవే కానీ మనుషులు కూడా పోరు. ఎందుకంటే కన్నా తోటలోకి అయితే బాగుంటుంది. ఇది కానీ పెట్టుకున్నామంటే ఇది వర్షానికి కానీ ఏమి కాదు. ఇంతకుముందు వచ్చేదానికంటే ఇది ఇంకా బాగుంటుంది చూడండి. వైరు కేజీ వచ్చి ఫోర్ హండ్రెడ్, మనం ఎంత కాబట్టి అంత తీసుకోవచ్చు. ఇదైతే దగ్గర దగ్గర పది ఎకరాలు సెట్ చేసుకోవచ్చు. ఇదంతా ప్యానల్, లోపలే బ్యాటరీ ఉంటుంది, సెట్టింగ్ వస్తుంది. దీనికి సైరానా పోతుంది. మనకు లైట్ రెండు లైట్లు వెలుగుతాయి మేడం. లైట్ లైటా లైట్ లేదండి దీనికి, దీనికి లైట్ లేదంటే ముందు దానికైతే ఐదు ఎకరాల దానికైతే లైట్ ఉందండి చూడండి. ఉంటుంది చూడండి. దీని లోపలే ఆల్రెడీ బ్యాటరీ ఉంటుంది, ఎందుకంటే సెట్టింగ్ ఇది లాక్ సిస్టమ్ వస్తుంది. దగ్గర దగ్గర పది ఎకరాల కంటే చూడండి సెట్ చేసుకోవచ్చు. ఎంత పడుతుంది మేడం పది ఎకరాలు? ఇది తొమ్మిది వేలు పడుతుంది, నైన్ నైన్ థౌజండ్ పడుతుంది చూడండి. బాగుంటుంది చూడండి. ఎందుకంటే లోపలే అంత సెట్టింగ్ అంతా మనం, ఎందుకంటే గిన ఇట్లా ఫోన్లు వస్తుంది. ఫోన్లు కూడా మా దగ్గరే దొరుకుతాయి. ఇక్కడ ఫోన్లు ఫోన్కి సెట్ చేసుకున్నామంటే బాగుంటుంది. పలక కూడా పెద్దది అది వస్తుంది చూడండి. ఎందుకంటే మేజర్గా మన దగ్గర ఏమైనా ప్రాబ్లం ఉన్నా కూడా హండ్రెడ్ పర్సెంట్ మనమే చూస్తాం. ఎందుకంటే మీరు బయట తీసుకుంటే అనుకో ఆన్లైన్లో అంటే అక్కడ ఇక్కడ, ఎందుకంటే ఇంకా ఆన్లైన్లో అంటే తలనొప్పులని చాలా తలకాయ నొప్పి. ఎందుకంటే వైర్ కూడా ఇప్పుడు కట్టలు కూడా ఏ రేటు వచ్చినాయి కూడా మనం ఫిట్ చేసుకోవచ్చు చూడండి. ఎక్కడ ఫ్యాన్లో కానీ ఏమో కానీ మన సెల్లులు ఛార్జింగ్ కానీ ఏ దానికైనా బాగుంటుంది. ఐదు ఎకరాలకు బాగా మనం, ఎందుకంటే కన్నా ఊర్లో కుక్కలు కానీ పందులు కానీ ఆవులు కానీ ఏమన్నా వస్తే కన్నా ఊరు బయట అయితే బాగుంటుంది. ఎందుకంటే ఇది అలాగే సౌండ్ వస్తుంది, సైరాన్ వస్తుంది, బాగుంటుంది చూడండి, ఎక్సలెంట్గా ఉంటుంది చూడండి. మినిమం ఆరు వేలు ఇది. ఎందుకంటే ఇంత బడ్జెట్ తక్కువ బడ్జెట్లో రాదు. ఎందుకంటే గిన వన్ ఇయర్ ఆల్రెడీ మీకు ఏమైనా ప్రాబ్లం వచ్చినా, మేజర్ ప్రాబ్లం వచ్చినా మేమే ఇక్కడే రిపేర్ చేసి పంపిస్తాము. సర్వీస్ సెంటర్ మన దగ్గరే ఉంటుంది. ఎందుకంటే ఏరే వాళ్ళ దగ్గర తీసుకుంటే గిన సర్వీస్ సెంటర్ ఉండదు, వాళ్ళ కంపెనీ వాళ్ళు అంటారు అది ఇది మిమ్మల్ని. ఎందుకంటే గిన మీకు ఆల్రెడీ తెలుస్తూ ఉంటుంది, పక్కన ఎప్పుడైనా సెల్ ఫోన్ తీసుకున్నాడు, సెల్ ఫోన్ వీడమ్ముతాడు, సర్వీస్ సెంటర్ ఏడా ఉంటుంది. కానీ మనకి టౌన్లో తెలియదు కదా. ఇప్పుడు మా దగ్గర తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ సర్వీస్ సెంటర్ మన దగ్గరే ఉంటుంది. చూడండి, మన షాప్లో హండ్రెడ్ పర్సెంట్ సర్వీస్ సెంటర్లు ఉంటాయి. మనకి ఏది కావాలన్నా అది మీరు బయటికి పోవాల్సిన అవసరం. ఏమైనా ప్రాబ్లం వచ్చినా కూడా పిల్లోడు వస్తాడు, పిల్లోడు వస్తే వానికి ట్రాన్స్పోర్ట్ ఎంత అయితే అంత ఖర్చు ఇలా వాడు సెట్ చేసి వస్తాడు. లేదంటే మేజర్గా ప్రాబ్లం ఉంటే ఇక్కడ తీసుకొచ్చి రిపేర్ చేసి పంపిస్తాడు. నేను పొలాల్లో కానీ చిన్న మిషన్ వచ్చింది, దగ్గర దగ్గర ఆరు వేల ఐదు వందలు పడుతుంది. ప్లస్ ఇది బాక్స్ వస్తుంది, దీనికి బ్యాటరీ ప్యానల్ వస్తుంది మనకి. ఎందుకంటే సోలార్ ద్వారా మొత్తం వచ్చేస్తుంది. మనకు వైర్ కొనుక్కోవాలంటే మళ్ళీ సపరేట్ అవుతుంది. కిలో ఎంత మేడం? ఫోర్ హండ్రెడ్ వస్తుంది, ఫోర్ హండ్రెడ్ వస్తుంది. దగ్గర దగ్గర నాలుగు వందలు వస్తుంది చూడు ఎకరాకు. అది ఐదు ఎకరాలకైనా ఐదు రెండుల ఇరవై అంటే రెండు వేలు, దగ్గర దగ్గర ఎనిమిది వేల లోపల మనకి సెట్టింగ్ అయిపోతుంది అంత టోటల్ మొత్తము. చూడండి చిన్నది వస్తుంది. దాన్ని బట్టి మనం పెంచుకునే పోయే కొద్దీ మనకి ఈ బాక్స్లో కూడా పెద్ద వస్తూ ఉంటాయి. ఇట్లా మనకి ఏదైనా కావాలి ఇంకా మనకి ఎక్కువ అనుకుంటే మనకు ఈ టైప్ వస్తుంది. ప్యానల్ కూడా మారుతుంది, ప్యానల్ కూడా ఇంకా బిగ్ బిగ్ సైజ్ వస్తుంది, ఇంకా పెద్దది వస్తుంది ప్యానల్. ఏ టు జెడ్ ఉంటాయి చూడండి. ఏదైనా కావాలన్నా ప్యానల్ కానీ సోలార్ వైర్లు కానీ ఏదైనా కానీ హండ్రెడ్ పర్సెంట్ సర్వీస్ సెంటర్ ఉంటుంది. వన్ ఇయర్ వారంటీ ఉంటుంది. ఏమన్నా మనకి మేజర్గా ఏమైనా రిపేర్ వస్తే మేమే చేస్తాం ఫ్రీగా వన్ ఇయర్. చూడండి దగ్గర రిపేర్ ఉంటుంది. ఏమన్నా ప్రాబ్లం వచ్చినా కూడా రిపేర్ చేసి పంపిస్తాము. ఏమన్నా కానీ ఎప్పుడైనా మన దగ్గర ఇక్కడే ఉంటుంది సర్వీస్ సెంటర్, బయటకు పోవాల్సిన అవసరం లేదు. మన దగ్గర ఏ టు జెడ్ ప్రతి దానికి సోలార్ దానికి హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. మనకి ఏం పోయినా కానీ సెట్ చేసి ఇక్కడ సర్వీస్ సెంటర్ పెట్టినాము. పిల్లలు ఉంటారు, మనకి ఏం చేస్తారు. సోలార్ అయితే ఎక్కడైనా కూడా బిగిస్తాము. లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి, మీకు క్లారిటీగా తెలుస్తుంది ఏమేమి ఉన్నాయి మన దగ్గర ఏమని. అనవసరంగా ఫోన్ చేయకండి.